తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
అధికారంలో ఉన్నప్పుడు ఆ యువనేత థౌజండ్ వాళ్ళ సౌండ్ ఇచ్చారు. ప్రత్యర్థుల వైపు తారాజువులా దూసుకొచ్చారు. తూటాల్లాంటి మాటలతో రాజకీయాన్ని వేడెక్కించారు. స్టేట్ వైడ్స్ ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకున్నారు. కానీ ఓటమి తర్వాత సైలెంట్ అయ్యారు. అజ్ఞాతవాసిగా మారారు. ఆ లీడర్ కోసం ఆ కాడర్ ఎదురుచూపులు చూస్తోంది. ఇందుకే ఎవరా నాయకుడు? వైసీపీ అధికారం కోల్పోయాక పలువురు నేతలు పార్టీ మారిపోతే మరికొందరు మాత్రం సైలెంట్ అయ్యారు. అధికారంలో ఉన్నప్పుడు రంజుగా రాజకీయం చేసిన లీడర్స్ కనిపించకుండా పోయారు. వారిలో ఒకరు Baireddy Siddarth Reddy. దూకుడుకు మారుపేరుగా వ్యవహరించే ఈ యంగ్ లీడర్ కర్నూలు జిల్లా నందికొట్కూరు నియోజకవర్గంలో రాజకీయం చేస్తూనే రాష్ట్ర వ్యాప్తంగా మంచి చరిష్మా ఉన్న నాయకుడిగా ఎదిగారు. సోషల్ మీడియాలో సూపర్ పాపులారిటీ దక్కించుకున్నారు. భారీగా యూత్ ఫాలోయింగ్ సంపాదించుకున్నారు. ఆయన మాటలకు, డైలాగ్లకు ఫ్యాన్ ఫాలోయింగ్ వేరే లెవెల్. బైరెడ్డికున్న క్రేజ్ చూసి అప్పటి మంత్రులు కూడా నియోజకవర్గంలోకి తీసుకెళ్లి పక్కన కూర్చోబెట్టుకునేవారు. అధిష్టానం కూడా ఆయన ప్రతిభను గుర్తించి ప్రాధాన్యత ఇచ్చింది. ఏపీ స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ గా బాధ్యతలను అప్పగించింది. రాష్ట్ర యువత అధ్యక్షుడిగా కూడా నియమించింది. అంతేకాదు, సిద్ధార్థ రెడ్డిని గుండెల్లో పెట్టుకుని చూసుకుంటారని జగన్ బహిరంగంగానే హామీనిచ్చారు. అలా వైసీపీ అధికారంలో వెలుగు వెలికిన సిద్ధార్థ రెడ్డి వైసీపీ ఓటమి తర్వాత మాత్రం స్పీడ్ తగ్గించారు. మాటల్లో వేడి తగ్గడమే కాదు, అస్సలు నియోజకవర్గంలో మనిషే కనిపించడం లేదు. పార్టీ కార్యక్రమాలకు బైరెడ్డి దూరమయ్యారు. నందికొట్కూరులో వైసీపీ నాయకులు వలస వెళ్లిపోతున్నా ఆయన అడ్డుకునే ప్రయత్నం చేయలేదు. అధినేతపై ఈగ వాలినా ఊరుకొని ఈ చిచ్చర పిడుగు జిల్లాకు రెండుసార్లు జగన్ వచ్చినా బైరెడ్డి మాత్రం అటువైపు కన్నెత్తి చూడలేదు. ఈ క్రమంలోనే ఆయన పార్టీ మారుతారా అంటూ కూడా వార్తలొచ్చాయి. అయితే వాటిని బైరెడ్డి అనుచరులు ఖండిస్తున్నారు. ఒక నెలలో బైరెడ్డి రీఎంట్రీ ఇస్తారంటూ చెప్తున్నారు. అధికారంలో ఉన్నప్పుడు నియోజకవర్గంలో ఎమ్మెల్యే కంటే ఎక్కువ చక్రం తిప్పిన సిద్ధార్థ రెడ్డి ప్రస్తుతం సైలెంట్ అవడం చర్చకు దారితీసింది. ఒకవైపు అధికారంలోకి వచ్చాక అక్క శబరి దూసుకుపోతుంటే తమ్ముడు మాత్రం వెనక్కి తగ్గుతున్నారు. మరి ఈ పొలిటికల్ డైనమైట్ ముందు ముందు పేలుతుందో లేదో చూడాలి.